सिंदूर से ही अब नारी का जवाब होगा।
ఇవాళ మనం ఎగిరేస్తున్నటువంటి మూడు రంగుల మువ్వన్నెల జెండా త్యాగాల ఫలితాల వల్ల వచ్చినటువంటి జెండా. ఈ జెండా మన నుంచి విడిపోయినటువంటి పాకిస్తాన్ అనేక సంవత్సరాలుగా దొడ్డిదారిన దొంగ పద్ధతులలో టెర్రరిస్టులను ప్రోత్సహించి మన దేశంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాన్ని హరిస్తున్న సందర్భంలో ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం యావత్ దేశమంతా కూడా హర్షించింది. ఇవాళ మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, మనం అనుభవిస్తున్న స్వతంత్రం త్యాగాల ఫలితాల వచ్చినటువంటి ఇది కాబట్టి దేశాన్ని ఐక్యంగా నడపడంలో, దేశాన్ని ప్రశాంతంగా ఉంచడంలో భారతమాత ముద్దు బిడ్డలుగా మనందరం ఐక్యం కావాల్సిన అక్కర ఉన్నది. మనందరం మోడీ గారికి మద్దతు ఇవ్వాల్సిన అక్కర ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ట్యాంక్ బండ్ మీద తిరంగా ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం కాబట్టి అడ్వకేట్లుగా, డాక్టర్లుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, యువకులుగా, మహిళలుగా, వ్యాపారులుగా ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వందే మాతరం.